వాసుదేవాయ.
ఓం నమో భగవతే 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 వాసుదేవాయ.
నమా ఓం.
నమావో.
విష్ణుపాదాయ.
విష్ణుపాదాయ.
కృష్ణప్రేష్టాయ.
కృష్ణప్రేష్టాయ.
భూతలే.
భూతలే.
శ్రీమతే.
శ్రీమతే.
భక్తి.
భక్తి.
వేదాంత.
వేదాంత.
స్వామిన్.
స్వామిన్.
ఇతి నామినే.
ఇతి నామినే.
నమస్తే.
నమస్తే.
సారస్వతే.
సారస్వతే.
దేవే.
దేవే.
గౌరవాణి.
గౌరవాణి.
ప్రచారిణే.
ప్రచారిణి.
నిర్విశేష.
నిర్విశేష.
శూన్యవాది.
శూన్యవాది.
పాశ్చాత్య.
పాశ్చాత్య.
దేశతారిణే.
దేశతారిణే.
జయ.
జయ.
శ్రీకృష్ణ.
శ్రీకృష్ణ.
చైతన్య.
చైతన్య.
ప్రభు నిత్యానంద.
ప్రభు నిత్యానంద.
శ్రీ అద్వైత.
శ్రీ అద్వైత.
గదాధర.
గదాధర.
శ్రీవాసాది.
శ్రీవాసాది.
గౌర.
గౌర.
భక్త.
భక్త.
వృంద.
బృంద.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
జగద్గురు శ్రీల ప్రభుపాద్ की His holiness परम पूज्य श्री जयपताका स्वामी गुरु महाराज की हरिनाम संकीर्तन की गौर प्रेमानंदे.
జై. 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 హరి హరి బోల్.
పెరల్స్ his holiness Jayapataka స్వామి వారి నోటి నుంచి వచ్చిన కొన్ని ముత్యాల పలుకులు. ఈ పుస్తకంలో చాలా టాపిక్స్ ఉన్నాయి. Humility, enthusiasm, knowledge, gratitude, happiness, desire, fame, like this so many spiritual world. So our beloved Guru Maharaj is speaking about this. Awaiting us beyond this material world lies the spiritual world of unlimited variety, eternal peace and eternal happiness. Whereas liberated souls, we may relish the transcendental qualities in full cognizance. Right now, we do not have a clue as to what it is like in the spiritual world. When we get back, we will remembering everything. Because Krishna is the soul of everyone. Everyone loves Krishna in the spiritual world more than anything. There is only one Krishna. There are so many other expansions and living entities. But everyone loves Krishna. We are all parts of Krishna. It is our nature to love Krishna. It's our eternal nature to love Krishna.
మనకు తెలీదు ఆధ్యాత్మిక లోకం ఎలా ఉంటుందో, చిన్న క్లూ కూడా లేదు. కానీ మనం అక్కడికి వెళ్ళామా అన్నీ మనకి గుర్తొచ్చేస్తాయి. అది మనందరం ఎదురు చూడాలి ఆ ఆధ్యాత్మిక లోకానికి వెళ్ళడానికి. అది ఈ భౌతిక లోకానికి చాలా ఆవల ఉంది. అక్కడికి ఎవరు వెళ్ళగలరు? ముక్తాత్ములు మాత్రమే వెళ్ళగలరు. అక్కడికి వెళ్ళామా ఆ దివ్యమైనటువంటి ఆధ్యాత్మిక గుణాలని మనం అనుభవించగలం. అందరూ కృష్ణుని ప్రేమిస్తారు, కృష్ణుడు ఒక్కడే. కానీ ఆయన అంశాలు, అవతారాలు చాలా చాలా ఉన్నాయి. మన అందరి యొక్క నేచర్, ప్రకృతి కృష్ణుని ప్రేమించడం. కాబట్టి కృష్ణుని ప్రేమిద్దాం, కృష్ణుడి దగ్గరికి వెళ్దాం. ఆ హోలీ ధామం ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. The ability to purify one's sins varies from one holy place to another. Bhaktivinoda Thakura explains that of all the holy places, Navadvipa Dhama is the greatest, as it increases its strength day by day in this age of Kali Yuga. Lord Nityananda, Lord Chaitanya and Balarama visited all the holy places and acted as a filter. In this way, the holy places got relieved of the accumulated sins. Similarly, when the great devotees visit a holy place, they can purify it with their potency of preaching and carrying Krishna in their heart. With their potency of their connection to Krishna, they can neutralize karma. Bhaktivinoda Thakur చెప్పారు, అన్ని గొప్ప ధామాలు ఉన్నాయి మనకి, వాటన్నిటికంటే గొప్ప నవద్వీప ధామం. ఎందుకని అంటే చైతన్య మహాప్రభు అక్కడ అవతరించారు. చైతన్య మహాప్రభు అంటే రాధాకృష్ణ నహిరాన్య శ్రీకృష్ణ చైతన్య. చైతన్య మహాప్రభు అంటే ఆర్డినరీ కాదు, సాక్షాత్తు రాధాకృష్ణులే. కాబట్టి ఈ నవద్వీప ధామంలో తిరుగాడితే మన పాపాలన్నీ తొలగిపోతాయి, కృష్ణుడి పట్ల ప్రేమ మనకు కలుగుతుంది. అలాగే మహాత్ములైనటువంటి వాళ్ళు ఈ హోలీ ధామాల్లో వాళ్ళు విజిట్ చేస్తే వారి శక్తి చేత అక్కడ మరింత పవిత్రతని వారు ప్రసాదిస్తారు. One may be unable to travel on the field of Vrindavana due to forgetfulness of his relationship with the Supreme Personality of the Godhead. But he can get an adequate opportunity to stay in Vrindavana and derive all spiritual benefits by the mercy of Sri Sanatana Goswami. ఎవరైనా ఈ బృందావన యొక్క ఆ పరిసర ప్రాంతాల్లో ఆ యొక్క భూమిలో అడుగు పెట్టలేకపోవచ్చు, ప్రయాణం చేయలేకపోవచ్చు. అతనికి ఆ భూమితో ఉన్న అనుబంధం మర్చిపోవడం వల్ల, దేవదేవుడైన కృష్ణుడితో ఉన్న అనుబంధం మర్చిపోవడం వల్ల. కానీ ఎవరైనా సరే సనాతన గోస్వామి దయ ఉంటే వాళ్ళు బృందావన భూముల్లో అడుగు పెట్టగలరు. Some people have a desire to travel and see the world. So many devotees around the world come to Mayapur and Vrindavan. They see the world as well as the holy Dham. కొంతమందికి ప్రపంచం అంతా తిరిగి చూడాలనుకుంటారు, కానీ భక్తులు బృందావనంలోను మాయాపూర్లోనూ ఉంటారు. ప్రపంచం అంతా అక్కడికి వస్తుంది, వాళ్ళు చూస్తారు, ప్రపంచాన్ని చూస్తారు, దివ్య ధామాన్ని చూస్తారు. Lord Nityananda's lotus feet and his servants are eternal. We go on the Navadvip Parikrama because Lord Nityananda went, and we are following in his footsteps. Shri Nityananda Mahaprabhu అంటే బలరాముడి యొక్క దివ్య చరణాలు, వారి సేవకులు శాశ్వతం. మనం నవద్వీప్ పరిక్రమకు వెళ్తుంటాం, ఎందుకంటే నిత్యానంద మహాప్రభు వెళ్ళారు కాబట్టి వారి యొక్క నడక, వారి యొక్క వారు నడిచిన బాటలో మనం నడుస్తాం. మేము వెళ్ళాం 98లో. ఆ ఆనందం, అనుభవం, ఆ అనుభూతి అది అనుభవించాల్సిందే. Whoever understands that this Gaur Mandala is actually the spiritual realm, the Chintamani Dhama is the resident of Vrindavana. ఎవరైతే అర్థం చేసుకుంటారో ఈ గౌరమండలం పూర్తిగా దివ్యమైనటువంటి ఆధ్యాత్మిక లోకమని, ఇది చింతామణి ధామమని, ఇది బృందావనమని. ISKCON is developing, is reviving all the aspects of Navadvip Parikrama. Navadvip Dhama and Vaishnavism, which had been lost or at least reduced. So Prabhupada has kept us on the track, and we have the opportunity to show the other Gaudiya Sampradayas that we appreciate this very much by doing these things. In Vrindavana అంటే మనం ఈ గౌడీయ వైష్ణవ సాంప్రదాయం తగ్గించబడింది చాలా చోట్ల, దాని కష్టం అది లేకుండా పోయింది. కానీ ప్రభుపాద వారు మళ్ళీ తీసుకొచ్చి మన రైట్ ట్రాక్లో పెట్టారు. మనం అందరికి అవకాశం ఇవ్వాలి ఈ గౌడీయ వైష్ణవ సాంప్రదాయాన్ని పాటించడానికి. In Vrindavana you get 1,000 times the benefit. Also you get 1,000 times the offence you commit, any offence.
1,000 times the offence if you commit any offence. అంటే బృందావనంలో ఏదైనా ఒక పుణ్యం చేస్తే అది 1000 సార్లు 1000 రెట్లు లాభం, అపరాధం కూడా 1000 సార్లు calculate. So it is a bit risky if you spend a long time in Vrindavana. బృందావనంలో ఎక్కువ కాలం ఉంటే నువ్వు అపరాధం కూడా చేస్తావు, నీకు రావాల్సిన లాభం కంటే కోపం ఎక్కువ.
మైనస్ ఎక్కువ.
So in Mayapur you get 1,000 times benefit, but it is not easy to get offence. మాయాపూర్లో నీకు 1000 రెట్లు పుణ్యం వస్తుంది, కానీ అఫెన్స్ అంత తొందరగా లెక్క వేయబడదు. If you commit some Vaishnava aparadha, it is possible, but it is not easy. So being in Navadvip Dhama, it is a bit easier in Vrindavan. You get immediate result for an offence. బృందావనంలో వెంటనే అపరాధానికి రిజల్ట్ వచ్చేస్తుంది, మాయాపూర్లో అలా కాదు. సో గురు మహారాజు అలా ఎంత అమృతాన్ని ఇచ్చారు వారి పుస్తకాల ద్వారా, వారి లెక్చర్స్ ద్వారా, వారి ప్రయాణం ద్వారా, వారి ప్రవర్తన ద్వారా. నా భాగ్యం కొద్దీ వారిని చాలా కొంతే సేవించాం. వారి ఆరోగ్యం బాగోకపోయినా అలా ప్రయాణం చేస్తూ లోకాన్ని ఉద్దీపింపజేస్తూ ఉన్నారు. అందుకనే మనం ఎప్పుడు మర్చిపోకుండా గురుదేవ్ కృపా బిందు దియా కొరయదాసే తృణపెకాతిహీనా గురుదేవ్ సకల సమాన బలదియ కోరో. గురుదేవ్ కృపా బిందు దియ, నా మీద మీ కృప అనే ఒక బిందువు నా మీద ఇవ్వండి. అమి అతి దీన, నేను దీనుణ్ణి, గడ్డిపోతు సమానం. కాబట్టి మా గురు మహారాజు when is young 20 plus, now is 70 plus, how humble is, how great soul is, is carrying Srila Prabhupada mission in his heart. Great soul who conquered the Maya and relieves more than 50,000 disciples around the world. You get fame automatically by rendering pure devotion to the Lord, even without asking. A devotee does not hanker for fame. He does not serve the Lord because he wants to get fame, but the Lord wants to see the devotees glorified. ఎవడో నన్ను మెచ్చుకోవాలని ప్రయత్నం నువ్వు పరిగెత్తకు, నువ్వు భక్తి చెయ్యి.
భక్తి చేస్తే చాలు, నువ్వు అడగక్కర్లేదు. కృష్ణుడు కోరుకుంటాడు, నా భక్తుడు అందరి చేత కీర్తించబడాలి. కాబట్టి అటువంటి గురువుల్ని మనం సేవిస్తూ ఈ జన్మను సార్థకం చేసుకుందాం. ఇవాళే రాత్రి శరీరం వదిలేసిన పొద్దున్నే పరమపదానికి వెళ్ళిపోవాలి. అంత హృదయం పెట్టుకోవాలి. లోపల తెల్ల కాగితంలా ఉండగలిగేవా? ఏం పర్లే, ఇది చల్లబడిపోయినా గురు అనుగ్రహం పొందాం. His Holiness Srila Jayapataka Swami Srila Guru Maharaj की श्री मायापुर धाम की नवद्वीप धाम की श्रील प्रभुपाद की श्री राधा माधव अष्टसकुंद गिरिराज भगवान की श्री उग्रस्थान लक्ष्मी नरसिंह देव भगवान की श्री जगन्नाथ बलदेव सुभद्रा महारानी की श्रील प्रभुपाद की गौर प्रेमानंदे।
జై. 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 హరి హరి.